యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. దీంతో మెట్లదారి మార్గం కూడా రద్దీ నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. భక్తులు తమ కోరికలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి గంటన్నర సమయం పట్టింది. సోమవారం నుంచి శ్రావణ మాసం వేడుకలు ప్రారంభం కావడంతో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.